హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో రెస్టారెంట్ టేస్ట్తో టేస్టీగా ఈజీ ప్రాసెస్లో మనం ఇంట్లోనే చికెన్ dumbiryani ఎలా తయారు చేయాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దామండి. ముందుగా మనం ఏ పాత్రలో అయితే chickenbiryani చేస్తున్నామో ఆ పాత్రలోకి 3/4 కేజీ వరకు వాష్ చేసుకున్నటువంటి చికెన్ని మనం నీట్గా అరేంజ్ చేసుకోవాలి. ఇలా chicken అంతా వేసుకున్న తర్వాత అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారపొడి, 3 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. 3/4 కప్పు వరకు ఫ్రెష్గా ఉండే పెరుగుని కూడా మనం తీసుకోవాలండి. తరువాత మనం ఇందులోకి biryani మసాలాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి నిదానంగా మనం అరేంజ్ చేసుకోవాలి. biryani మసాలాలంతా వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి పుదీనా, అలాగే కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలి. 2 టీ స్పూన్ల వరకు చికెన్ మసాలా పౌడర్, 2 టీ స్పూన్లు గరం మసాలా పౌడర్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన ఆయిల్ని కొంచెంగా ఇందులోకి మనం యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా కొన్నిటిని మనం ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి 4 పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని చివరిగా ఇందులో మనం 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేసుకొని ఈ మసాలాలంతా chicken ముక్కలకి పట్టేలా బాగా మనం కలుపుకోవాలి. మనం కలిపే దాని మీదే అండి ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలాలు కూడా chicken ముక్కలన్నిటికీ బాగా పడతాయి. ఇలా మనం బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టుకొని మనం ఈ చికెన్ని మనం ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే మనం ఈ చికెన్ని మనం బాగా మగ్గించుకోవాలి. ఈ chicken మగ్గుతూ ఉండగా ఇప్పుడు రైస్ని మనం ఉడికించుకోవటం కోసం ఒక పాత్రలోకి మనం వాటర్ని మనం బాగా బాయిల్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత biryani మసాలాల్ని కూడా కొన్నిటిని మనం యాడ్ చేసుకోవాలి. అరగంట సేపు వాష్ చేసుకొని నానబెట్టుకున్నటువంటి 3/4 కేజీ బాస్మతి రైస్ని కూడా మనం తీసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఈ రైస్కి మనం ఈ టైంలో ఉప్పుని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఈ టైంలో ఉప్పు వేసుకుంటే రైస్కి ఉప్పు అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మీడియం టు హై ఫ్లేమ్ మీద ఈ రైస్ని మనం బాగా బాయిల్ చేసుకోవాలి. రైస్ అనేది మరీ ఎక్కువ కుక్ అవ్వకూడదండి. 60 to 70% cook అయితే సరిపోతుంది. ఇలా ఒక మెతుకుని మనం తుంచి చూస్తే ఈజీగా తునిగిపోయేటట్టు ఉండాలి. ఇలా రైస్ అంతా బాగా కుక్ అయిన తర్వాత ముందుగా మనం 10 నిమిషాలు ఉడికించుకుంటున్నాం కదండి. 10 నిమిషాల తర్వాత మూత తీస్తే chicken కూడా మనకి ఒక 60% వరకు కుక్ అయి ఉంటుందండి. లో ఫ్లేమ్లోనే ఈ చికెన్ని మనం బాగా ఉడికించుకోవాలి.
తరువాత మనం ఉడికించుకుంటున్నటువంటి బాస్మతి రైస్ని ఒక్కొక్క లేయర్గా వేసుకోవాలి. ఫస్ట్ మనం హాఫ్ రైస్ని ఒక లేయర్గా వేసుకోవాలండి. ఇలా ఒక లేయర్ హాఫ్ రైస్ వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని సగాన్ని ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీర, 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని కూడా మనం ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి కొంచెం పుదీనాని కూడా స్ప్రెడ్ చేసుకొని, పాలల్లో ఎల్లో ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, ఆ కలర్ని కొంచెం మిక్స్ చేసుకొని పైన కొంచెం స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన ఆయిల్ని కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని ఇందులో స్ప్రెడ్ చేసుకొని తర్వాత మిగిలిన రైస్ అంతటిని కూడా చివరి లేయర్గా మనం యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్లో కొత్తిమీర, పుదీనాని స్ప్రింకిల్ చేసుకొని మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ అంతటిని కూడా మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన ఆయిల్ని కూడా ఈ టైంలో యాడ్ చేసుకొని కొంచెం ఫుడ్ కలర్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత అరచెక్క నిమ్మరసాన్ని మనం చల్లుకొని, ఇది రోజ్ వాటర్ అండి, గులాబీ వాటర్ అంటారు కదా, అది ఏ బ్రాండ్ అయినా పర్లేదు, దాన్ని కూడా కొంచెం చల్లుకొని మూత పెట్టుకొని, అది దమ్ కోసం బాస్మతి రైస్ ఉడికించిన వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ని పెట్టుకొని లో ఫ్లేమ్లో 30 నిమిషాల వరకు మనం biryani ని ఉడికించుకోవాలి. 30 నిమిషాల తర్వాత మనకి biryani అనేది ఇలా పర్ఫెక్ట్గా రెడీ అయ్యి ఉంటుందండి. చూసారు కదా, కలర్ఫుల్గా రైస్ కూడా మనకి బాగా కుక్ అయి ఉంటుంది, ముక్కలు కూడా అన్నీ పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయండి. ఒకసారి మనం కింద నుంచి నిదానంగా మనం మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఉండే చికెన్ dumbiryani రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్స్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.